Pawan Kalyan రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారో ఆయనకి అర్థం కావటం లేదన్నారు పోతిన మహేష్. ఇన్నాళ్లు పవన్ లాంటి స్వార్థ రాజకీయ నాయకుడితో పనిచేసినందుకు తమపై తమకే జాలేస్తోందన్నారు ఆయన. అన్నీ తాత్కాలికమేనని, జనసేన అనేది మొత్తం నటనే అన్నారు. ఆ విషయం తాము గుర్తించలేకపోయామన్నారు పోతిన మహేష్.
ఎవరైనా రాజకీయాల్లోకి వస్తే ప్రజల కోసం, భవిష్యత్తు కోసం మంచి చెయ్యాలని వస్తారు. కానీ మనం దేనికి వచ్చాం, ఎందుకు వచ్చాం, ఏం చెయ్యబోతా ఉన్నామని ఆయనకైనా అర్థమవుతుందో లేదో మాకైతే అర్థం కావట్లేదు. ఇన్నాళ్ళు ఇటువంటి స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం పనిచేసే వ్యక్తితో ప్రయాణం చేశామా అని మా మీద మాకే జాలి, దయతో పాటు అసహ్యం కూడా వేస్తున్నాయి మా మీద మాకు. అన్ని తాత్కాలికమే, అంతా నటనే, మేము గుర్తించుకోలేకపోయాం. ప్రజలు మాకన్నా 5 సంవత్సరాలు ముందున్నారు, వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. అందుకనే 2019లోనే మమ్మల్ని ఓడించారు. మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని కూడా 2 చోట్ల చిత్తు చిత్తు చేశారు వాళ్ళు.